SSC లో ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటిది మరొక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం కూడా త్రీ థౌసండ్ సెవెంటీ త్రీ పోస్టులు అయితే రావడం జరిగింది. దీని గురించి డీటెయిల్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
కేంద్ర ప్రభుత్వం అక్టోబర్లో యాభై వేల SSC జీడీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయనుంది.
నూతన బ్యాచ్ అడ్మిషన్లు అక్టోబర్ సిక్స్ లో తేదీ నుంచి మొదలవుతుంది అని యుఎఫ్జే కోచింగ్ సంస్థ డైరెక్టర్ ప్రశాంత్ రెడ్డి గారు తెలిపారు.
దసరా తర్వాత నెక్స్ట్ డే నుంచి మనకు ఏదైతే sixth date October two thousand twenty five నుండి మీకైతే న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి ఈ యొక్క బ్యాచ్ లో రెగ్యులర్ గా మీకు గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ఇట్లా ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అండ్ మీరు కనుక సిన్సియర్ గా ప్రిపేర్ అవ్వాలనుకుంటే మాత్రం నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్, మీరు బస్ స్టేషన్ కానీ రైల్వే స్టేషన్ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే ఉండడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీరు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి Sub Inspector Delhi Police C A P F అని ఉంటుంది. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ సంబంధించినటువంటి కేటగిరీలో మనకు వచ్చినటువంటి వేకెన్సీస్ అన్నట్టు ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. స్క్రీన్ పైన చూస్తున్నట్టు ప్రతిదీ కూడా మీరు చూసి తెలుసుకోండి అండ్ లాస్ట్ వరకు చూడాలి మీరు, ఓకేనా? సో ఫస్ట్ అప్లికేషన్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్కి మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ దీనికంటే ముందు ఒక వీడియో చేస్తాను కదా, గుర్తుందా మీకు? అది వేరే నోటిఫికేషన్, ఇది వేరే నోటిఫికేషన్. ఓకే, అయితే లాస్ట్ డేట్ అనేది అక్టోబర్ సిక్స్టీన్త్కి అన్నట్టు. ఒకవేళ మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే మనకు కరెక్షన్ చేసుకోవడానికి October twenty fourth twenty sixth అయితే ఉండడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ అనేది నవంబర్ ఆర్ డిసెంబర్లో మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి పోస్టులు ఏమేమి ఉంటాయనంటే సబ్ ఇన్స్పెక్టర్లో మనకి ఢిల్లీ పోలీస్ ఉంటుంది, బీఎస్ఎఫ్ ఉంటుంది, సిఐఎస్ఎఫ్ ఉంటుంది, సిఆర్పిఎఫ్ ఉంటుంది, ఐటీబీపీ ఉంటుంది, ఎస్ఎస్బి ఉంటుంది. అంటే వీటన్నిటిలో కూడా మన సబ్ ఇన్స్పెక్టర్ కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ అన్నట్టు. ముందు మొత్తం ఓవరాల్గా వచ్చేసి త్రీ థౌసండ్ సెవెంటీ త్రీ పోస్టులు ఉండడం జరిగింది. అందులో మనకి జనరల్ డ్యూటీకి సంబంధించినవి కూడా ఉంటాయి సబ్ ఇన్స్పెక్టర్లో. అవి వచ్చేసి మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని డీటెయిల్గా మనకి కేటగిరీ వైజ్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఒకసారి ఈ నోటిఫికేషన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా అప్లికేషన్ ఫీజు అనేది జనరల్ ఓబీసీ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. S C S T ex service men and అదేవిధంగా ఫీమేల్ వాళ్ళకి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. అండ్ అదేవిధంగా క్వాలిఫికేషన్ వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్లో జీడీకి సంబంధించిన దానికి చూస్తే కేవలం డిగ్రీ కంప్లీట్ అయిపోతే సరిపోతుంది. అండ్ ఇందులో ఎగ్జిక్యూటివ్ అని ఉంటుంది, మేల్ క్యాండిడేట్స్ ఓన్లీ అని ఉంటుంది ఎగ్జిక్యూటివ్లో. ఇందులో మనకి డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉండి light motor vehicle driving licence అయితే ఉండాలి ఖచ్చితంగా. అది అప్లికేషన్ చేసే నాటికి ఉండాలి. అప్లికేషన్ చేసిన తర్వాత మేము తీసుకుంటాం డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంటే అలా యాక్సెప్ట్ ఉండదు. అయితే ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలంటే first August two thousand twenty five వరకు స్టార్టింగ్ ఏజ్ అనేది ట్వంటీ ఇయర్స్ ఉండాలి, లాస్ట్ ఏజ్ అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఎక్స్ట్రాగా మనకి బీసీ వాళ్ళకి అయితేనేమో త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు. అండ్ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఫస్ట్ మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇది కంప్లీట్ అయిపోతే మనకి physical standard test, physical efficiency test ఉంటుంది. అది కూడా కంప్లీట్ అయిపోయాక మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. అయితే మనం ఇందులో ఒక సిలబస్ ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే పేపర్ వన్ అనేది ఇది మనకి నవంబర్ డిసెంబర్లో ఉంటుందని డిస్కస్ చేసాం కదా. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అనేది ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ అనేది ఫిఫ్టీన్ క్వశ్చన్స్, ఏదైతే ఫైవ్ జీరో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటుంది, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే అర్థమెటిక్ అంటే ఇది కూడా ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటుంది. ఏదైతే ఇంగ్లీష్ అనేది ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఇది టూ అవర్స్ టైం అయితే ఇస్తారు మనకు. అండ్ పేపర్ టూ కూడా ఉంటుంది, అది ఎప్పుడు ఉంటుంది అనేది తొందరలో అనౌన్స్ చేస్తారు. ఒకవేళ ఉంటే మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కాంప్రహెన్షన్ ప్యాసేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి టూ హండ్రెడ్ మార్క్స్కి మనకి ఇదే ఉంటుంది, టూ అవర్స్ టైం ఇస్తారు, మనమే రాయాల్సి ఉంటుంది, అది మొత్తం కూడా ఆబ్జెక్టివ్ కాదు అది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి అది కూడా కంప్లీట్ అయిపోయాక పిహెచ్డి ఉంటుంది. సో మనకి హైట్ అనేది ఎంత ఉండాలి మేల్ క్యాండిడేట్స్ అంటే వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి, ఎస్సీ ఓబీసీ జనరల్ కేటగిరీ వాళ్ళు. అండ్ ఫీమేల్స్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్ ఉండాలి. అదే ఎస్టీ కేటగిరీ అయితే one sixty two point five ఉండాల్సి ఉంటుంది, మేల్ అయితే. ఫీమేల్ అయితే వన్ ఫిఫ్టీ ఫోర్ ఉండాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చెస్ట్ అనేది ఏదైతే జనరల్ ఎస్సీ ఓబీసీ వాళ్ళకైతే ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు అయితే ఉండాలి. అంటే ఎస్టీ వాళ్ళకైతే సెవెంటీ సెవెన్ నుండి ఎయిటీ టూ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ మేల్ క్యాండిడేట్స్కి అయితే ఎంత ఉంటుంది అని అంటే హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేది సిక్స్టీన్ సెకండ్స్లో క్వాలిఫై కావాలి, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎక్స్ట్రాగా ఇది కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ అంటే మనము సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్ వరకు ఉంటుంది. లాంగ్ జంప్ ఉంటుంది త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ అనేది త్రీ ఛాన్సెస్ ఇస్తారు. హై జంప్ ఉంటుంది వన్ పాయింట్ టూ మీటర్స్ ఉంటుంది, ఇది కూడా త్రీ ఛాన్సెస్ ఇస్తారు. ఇక వెళ్తే షార్ట్ పుట్ కూడా ఉంటుంది అన్నట్టు సిక్స్టీన్ ల్యాప్స్ ఉంటుంది, అది కూడా four point five meters three chances ఇస్తారు. ఇది మొత్తం కూడా మేల్. ఇక వెళ్తే ఫీమేల్ అయితే చూద్దాం. ఫీమేల్ అయినా చూసుకుంటే హండ్రెడ్ మీటర్స్ ఎయిటీన్ సెకండ్స్ ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. మేల్కి అయితే వన్ పాయింట్ సిక్స్, ఫీమేల్కి అయితే eight hundred meters four minutes ఉంటుంది. లాంగ్ జంప్ అనేది టూ పాయింట్ సెవెన్ మీటర్స్ ఉంటుంది, త్రీ ఛాన్సెస్ ఉంటుంది. హై జంప్ అనేది జీరో పాయింట్ నైన్ మీటర్స్ ఉంటుంది, ఇది త్రీ ఛాన్సెస్ ఉంటుంది. అండ్ షార్ట్ పుట్ అనేది కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, త్రీ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నట్టు మనం ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు మెరిట్ లిస్ట్ వస్తే మెరిట్ లిస్ట్లో మనకు జాబ్ వచ్చినట్టే. స్టార్టింగ్ వచ్చేసి మనకి thirty five thousand four hundred ఉంటుంది, మనకి one lakh twelve thousand four hundred వరకు మనకి ఇంక్రిమెంట్ ఉంటుంది. ఇది సబ్ ఇన్స్పెక్టర్లో జీడీకి సంబంధించిన వేకెన్సీ. అదేవిధంగా sub inspector executive male and female దానికి చూసుకుంటే స్టార్టింగ్ అనేది కూడా సేమ్ శాలరీ అండ్ ఎండింగ్ అనేది కూడా సేమ్ శాలరీ కిందకి తీసుకురావడం జరిగింది. ఇది నాన్ గెజిటెడ్ అన్నట్టు, ఇదేమో గెజిటెడ్ అన్నట్టు. సో ఇది చూసుకోవచ్చు, ఓకేనా. అంటే జీడీ సంబంధించిన వేకెన్సీ అనేది అంటే ministry of okay non ministerial కిందకి మనం చేయడం జరుగుతుంది అన్నట్టు, ఓకేనా. సో ఇదేమో బై ఢిల్లీ పోలీస్ సంబంధించినటువంటి కేటగిరీలో మనం చేయడం జరుగుతుందని చెప్పేసి మనం ఒక అంచనా వరకు వచ్చేస్తాం. సో నోటిఫికేషన్ కావాలంటే ఇక్కడ క్లిక్ here ఉంటుంది, అఫీషియల్ నోటిఫికేషన్, అది క్లిక్ చేసి ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇంకా స్టెప్ బై స్టెప్ అంటే నేను చెప్పిన కాకుండా మీకు ఏమైనా కావాలనుకుంటే అక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ నోటిఫికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎక్కువ మందికి ఏమైనా డౌట్ ఉంటే వాటికి సంబంధించి ఒక వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.